Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో third January two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Nifty fifty Nifty fifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం nifty ఫిఫ్టీ యొక్క హై వచ్చేసి twenty one thousand eight hundred fifty వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే twenty one thousand five hundred వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు third January two thousand twenty four నాడు nifty ఫిఫ్టీని బేస్ చేసుకుని ఈక్విటీ మార్కెట్లో ట్రేడ్ చేసినా సరే లేదా ఆప్షన్ ట్రేడింగ్ చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty one thousand eight hundred fifty, లో వచ్చేసి twenty one thousand five hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే మనకు nifty ఫిఫ్టీ మూవ్మెంట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక index bank Nifty. Bank Nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి forty eight thousand one hundred వరకు మనకు banknifty అనేది హై వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే forty seven thousand four hundred fifty వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది, forty seven thousand four hundred fifty. కాబట్టి మీరు కనుక third January two thousand twenty four నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ ట్రేడింగ్ చేసినట్టయితే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి forty eight thousand one hundred, లో వచ్చేసి forty seven thousand four hundred fifty. ఈ టూ నెంబర్స్ మధ్యనే మనకు banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి twenty one thousand five hundred వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే twenty one thousand two hundred వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు third January two thousand twenty four నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty one thousand five hundred, లో వచ్చేసి twenty one thousand two hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే మనకు finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఓవరాల్గా third January two thousand twenty four నాడు మన మార్కెట్ మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న డౌట్ రావచ్చు. అయితే ఇక్కడ మనము కొన్ని విషయాలు అబ్జర్వ్ చేస్తే కనుక nifty ఫిఫ్టీ కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లలో మనకు twenty one thousand nine hundred అనే నెంబరు, అదేవిధంగా banknifty విషయానికి వస్తే forty eight thousand six hundred అనే నెంబరు, అదేవిధంగా finnifty విషయానికి వస్తే twenty one thousand six hundred అనే నెంబరు వీటికి స్ట్రాంగ్ రెసిస్టెన్స్గా మారినాయి. సో ఇక్కడ ఈ నెంబర్స్ని బ్రేక్ చేస్తే కనుక ఈ ఇండెక్స్ అప్సైడ్ వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది, లేకపోతే మళ్ళీ మార్కెట్ ఫాలో అవ్వడానికి స్కోప్ ఉంటుంది. సో ఈ విషయాన్ని మీరు కొంచెం దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా మనకు మార్కెట్ ఓపెనింగ్ సినారియోని చూస్తే కనుక మనకి మార్కెట్ ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా గ్యాప్ అప్ లేదా గ్యాప్ డౌను.
మీకు థర్డ్ జనవరి రోజు మార్కెట్ హెవీ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే మీకు నైన్ థర్టీ వరకు ce ట్రెండ్లో కొనసాగి దాని తర్వాత మెల్లమెల్లగా ఫాలో అవుతూ వన్ థర్టీ తర్వాత ఫాలో కావడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా మామూలు గ్యాప్ అప్తో ఓపెన్ అయితే కనుక మీకు నైన్ ఫార్టీ ఫైవ్ వరకు ce ట్రెండ్లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ మొదలయ్యి వన్ థర్టీ లేదా టూ థర్టీ తర్వాత మార్కెట్ ఫాలో కావడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా గ్యాప్ డౌన్తో ఓపెన్ అయితే మీకు నైన్ ఫార్టీ ఫైవ్ వరకు ఫాలో అయ్యి దాని తర్వాత మెల్లగా అప్ సైడ్ వస్తూ సైడ్ వేస్తూ ఉంటూ వన్ థర్టీ తర్వాత సిఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. సో థర్డ్ జనవరి రోజు మనకు మ్యాక్సిమం కొనసాగితే బేరిష్ ట్రెండ్ కొనసాగడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా బుల్లిష్ ట్రెండ్ కొనసాగడానికి కూడా ఖచ్చితంగా ఛాన్స్ ఉంది. సో మీరు ఎంట్రీ తీసుకునేటప్పుడు కొద్దిగా కన్ఫామ్గా చేసుకొని ఎంట్రీ తీసుకునే ప్రయత్నం చేయండి. సో రేపు మార్కెట్ ఏ ట్రెండ్ చేయినా, బుల్లిష్ ట్రెండ్ చేయినా బేరిష్ ట్రెండ్ చేయినా ఖచ్చితంగా నేను ఇచ్చిన హై లో బ్రేక్ కావడానికి ఛాన్స్ ఉంది. అంటే మార్కెట్ అనేది మ్యాక్సిమం వన్ సైడ్ కొడితే బుల్లిష్ ట్రెండ్ అన్నా లేదా బేరిష్ ట్రెండ్, అంటే బుల్లిష్ ట్రెండ్లో కొనసాగితే నా హై బ్రేక్ అయిపోద్ది, బేరిష్ ట్రెండ్ కొనసాగితే కనుక నేను ఇచ్చిన లో బ్రేక్ కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు కేర్ఫుల్గా కన్ఫామ్ డైరెక్షన్ ఎంట్రీ కన్ఫామ్గా డైరెక్షన్ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే మీరు ఎంట్రీ తీసుకునే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.